శివకార్తికేయన్ హీరోగా వచ్చిన తాజా సినిమా అయలాన్ గురించి అందరికీ తెలిసిందే. సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 12వ తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు రాబట్టింది. తమిళనాడులో దాదాపు 100 కోట్ల రూపాయల వసూలు చేసిన ఈ చిత్రం తెలుగులో జనవరి 26వ తేదీన రిపబ్లిక్ డే కానుకగా రిలీజ్ కావాల్సి ఉంది. దానికి సంబంధించిన ప్రమోషన్స్ కూడా శివకార్తికేయన్ హైదరాబాద్లో చేశారు. కానీ పలు సమస్యల కారణంగా షోలని రద్దు చేశారు. అడ్వాన్స్ గా టికెట్స్ బుక్ చేసుకున్న వారికి డబ్బులు కూడా తిరిగి ఇచ్చేశారు. అయితే ఈ సినిమాని నేరుగా ఓటీటీలోనే రిలీజ్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే ఈ సినిమాని జనవరి 12వ తేదీన తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో గ్రాండ్ గా రిలీజ్ చేశారు. తెలుగులో మాత్రం థియేటర్స్ దొరక్క వాయిదా వేశారు. కానీ ఇప్పుడు మరోసారి వాయిదా పడగా ఈ సినిమా నేరుగా ఓటీటీలోనే రిలీజ్ అవుతుందని ప్రచారం సాగుతోంది. తెలుగులో థియేటర్స్ లో విడుదలయ్యే తేదీ కన్ఫర్మ్ కాకముందే త్వరలోనే అయలాన్ ఓటీటీ వేదికగా రాబోతుందని సన్ నెట్వర్క్ సంస్థ ఎక్స్ వేదికగా ప్రకటించింది. విడుదల తేదీ చెప్పకపోయినప్పటికీ ఫిబ్రవరి 16వ తేదీ నుంచి ఈ సినిమా ఓటీటీ వేదికగా స్ట్రీమింగ్ అవుతుందని సమాచారం. ఇంతకంటే ముందే వచ్చినా కూడా ఏమాత్రం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరోవైపు ఈ సినిమా తెలుగు రిలీజ్ డేట్ కూడా త్వరలోనే ఉండబోతుందని తెలుస్తోంది. ప్రొడ్యూసర్ మహేశ్వర్ రెడ్డి అయలాన్ సినిమాని తెలుగులో చాలా గ్రాండ్ గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఫిబ్రవరి 2వ తేదీన రిలీజ్ చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారట. ఆ టైంలో మరే సినిమాలు కూడా రిలీజ్ కాకపోవడంతో ఈ సినిమాకి ఆల్రెడీ హిట్ టాక్ వచ్చింది కాబట్టి థియేటర్ ఆక్యుపెన్సీ బాగుంటుంది అనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకున్నారు ప్రొడ్యూసర్. ఇదే కనుక నిజమైతే ఈ సినిమా రిలీజ్ అయిన వారం 10 రోజులకే ఓటీటీలో వచ్చేస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది.